సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 6వ అధ్యాయము. సీత కోసం లంకానగరంలో వెతికి వెతికి విసిగిపోయి దుఃఖిస్తున్న హనుమంతుడు ఈసారి రావణుని అంతఃపురంలో వెతకాలని అనుకున్నాడు. రావణుని గృహం దగ్గరకు వచ్చాడు. రావణుని భవనానికి కాపలా చాలా కట్టుదిట్టంగా ఉంది. రావణుని భవనమునకు అమర్చిన ముఖద్వారము బంగారంతో చేయబడి ఉంది. ఆ భవనంలో ఉన్న సింహాసనములు, వస్తువులు బంగారంతో చేయబడి రత్నాలు మణులు పొదగబడి ఉన్నాయి. బంగారు ఆభరణములతో అలంకరింపబడిన రథములు అక్కడక్కడా నిలిచి ఉన్నాయి. రావణ భవనంలో అనేక రకములైన మృగములు, పక్షులు సంచరిస్తున్నాయి. రావణుని భవనము నిండా ఉత్తమ జాతి స్త్రీలు అక్కడక్కడా అటు ఇటు తిరుగుతున్నారు. రావణుని భవనము నిండా రాజలాంఛనములైన ఛత్రములు, చామరములు కనబడుతున్నాయి. భవనమంతా అగరు చందనముల సువాసనలతో గుబాళిస్తూ ఉంది. ఒక పక్క భేరీ మృదంగనాదములు వినిపిస్తుంటే మరొక పక్క శివార్చనలు, హోమములు జరుగుతున్నాయి. రావణుని భవనమంతా పరిశీలనగా చూస్తున్నాడు హనుమంతుడు. హనుమంతుడు రావణుని భవనంలో ఒక గృహము నుండి మరొక గృహమునకు తిరుగుతూ సీత కోసం వెతుకుతున్నాడు. తరువాత ప్రముఖుల భవనముల వద్దకు వచ్చాడు హనుమంతుడు. ముందుగా ప్రహస్తుని గృహమును చూశాడు. అక్కడి నుండి మహాపార్శ్వుని గృహము మీదకు దూకాడు. తరువాత కుంభకర్ణుడి గృహము, అక్కడి నుండి విభీషణుని గృహము పరిశీలించాడు. ఎక్కడా సీత కనపడలేదు. తరువాత హనుమంతుడు వరుసగా మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు అనే రాక్షస వీరుల భవనముల మీదకు దూకి వారి భవనములను కూడా వెతికాడు. శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు గృహములు కూడా వెతికాడు. అంతటితో ఆగకుండా జంబుమాలి, సుమాలి, రశ్మికేతువు, సూర్యకేతువు, వజ్రకాయుడు అనే రాక్షస వీరుల గృహములను కూడా గాలించాడు. ఎక్కడా సీత కనబడలేదు. ప్రముఖుల గృహములు అయిన తరువాత రెండవ శ్రేణి రాక్షసులైన ధూమ్రాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, సుకనాసుడు, వక్రుడు, సఠుడు, వికటుడు, బ్రహ్మకర్ణుడు, దంష్ట్రుడు, రోమసుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, విద్యుజ్జిహ్వుడు, ఇంద్రజిహ్వుడు, హస్తిముఖుడు, కరాళుడు, శోణితాక్షుడు మొదలగు రాక్షసుల గృహములను కూడా క్షుణ్ణంగా వెతికాడు హనుమంతుడు.
వారి వారి ఐశ్వర్యములు విభవములు కనపడ్డాయి తప్ప సీత మాత్రం కనిపించలేదు. ఆఖరున రావణుడు నివసించే గృహమును చేరుకున్నాడు. ఆ సమయంలో రావణుడు నిద్రపోతున్నాడు. రావణునికి రక్షణగా భయంకాకారము కలిగిన రాక్షస స్త్రీలు ఆయుధధారులై కాపలా కాస్తున్నారు. రావణుని భవనము చాలా విశాలంగా ఉంది. రావణుని భవనములోనే దాదాపు 1000 వాహినుల సైనిక సమూహము ఉన్నాయి. గుర్రాలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి. రావణుని గృహములో రకరకాల పల్లకీలు, విహార గృహములు, లతాగృహములు, క్రీడాగృహములు, చిత్రశాలలు ఉన్నాయి. అనేక పడక గదులు ఉన్నాయి. ఆ గదులలో ఉన్న ఆసనములు, మంచములు అన్నీ బంగారంతో చేయబడి రత్నములు మణులు పొదగబడి ఉన్నాయి. మణులు రత్నములు పొదగబడిన పాత్రలలో వివిధములైన మధురపానీయములు సిద్ధంగా ఉన్నాయి. రావణుని భవనంలో వందల కొద్దీ స్త్రీలు ఉన్నారు. రావణ భవనము అంతర్భాగంలోనే ఎన్నో ప్రాసాదములు ఉన్నాయి. వాటిలో వేరువేరు శాలలు, గదులు ఉన్నాయి. ఆ భవన నిర్మాణ శైలికి ఆశ్చర్యపోయాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 6వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.